సమంతకు మయోసైటిస్ వ్యాధి వచ్చి తగ్గిన తర్వాత ఆమె తిరిగి సినిమాల్లో నటించాలని నిర్ణయించుకున్నప్పటికీ ఆఫర్లు రాలేదు. అయితే వచ్చిన వాటిని కూడా తాను తిరస్కరించినట్లు వార్తలు వస్తున్నాయి. Mega power star Ram Charan హీరోగా నటించబోతున్న చిత్రంలో హీరోయిన్ గా ఆఫర్ వచ్చింది సమంతకు. అయితే ఈ ఆఫర్ను సమంత తిరస్కరించింది. తమిళ దర్శకుడు వెట్రిమారన్ దర్శకత్వంలో రామ్ చరణ్ ఈ సినిమా చేయబోతున్నాడు. దీనికి ముందుగా గేమ్ చేంజర్ తో పాటు బుచ్చిబాబు దర్శకత్వంలో సినిమాలు చేస్తున్నాడు. రామ్ చరణ్ లాంటి గ్లోబల్ హీరో పక్కన ఆఫర్ వచ్చినప్పటికీ సమంత సినిమా చేయను అనటంపై మెగా అభిమానులు సమంతపై మండిపడుతున్నారు. అయితే సంవత్సరం సమయం విరామం తీసుకుంటే కొంతమంది స్టార్ హీరోలు తనకు అవకాశాలు ఇవ్వలేదని, అందరూ తన వాళ్లే అనుకున్నప్పటికీ సరైన సమయంలో తనకు ఆఫర్లు ఇవ్వకుండా అవమానించారనే భావనలో ఉన్న సమంత తెలుగు స్టార్ హీరోల సరసన నటించకూడదనే నిర్ణయాన్ని తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. అందుకే రామ్ చరణ్ సరసన అవకాశం వచ్చినప్పటికీ తిరస్కరించిందని భావిస్తున్నారు. అయితే ఇది రామ్ చరణ్ ను ఘోరంగా అవమానించడమే అవుతుందంటూ రామ్ చరణ్ అభిమానులు సమంతకు వ్యతిరేకంగా సామాజిక మాధ్యమంలో కామెంట్లు పెడుతున్నారు. ఆమెను ట్రోలింగ్ చేస్తున్నారు. ఆమె మీద ఆమె మీద తిడుతూ కామెంట్లు పెడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలని నా డ్రీమ్ ఫ్రెండ్స్. అందుకోసం నేను చాలా హార్డ్ వర్క్ చేసి కొన్ని స్టోరీస్ రాసిన ఫ్రెండ్స్. ఆ స్టోరీస్ యూట్యూబ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఆ స్టోరీస్ ఎలా ఉన్నాయో చూసి నాకు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాటిని మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెడుతున్నాను. ఒక్కసారి చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సినిమా ప్రొడ్యూసర్ తీయాలని అనుకుంటే నాకు కొంచెం నాకు ఛాన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఎంతో కష్టపడి ఫుల్ స్టోరీస్ రాశాను, చాలా బాగుంటాయి. మీకు అవి నచ్చితే కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఎలాగైనా ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలని చాలా కష్టపడుతున్నాను, చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నాను. నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thank you for watching friends. Please support me, please subscribe చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.